హాయ్ అండి. ఇప్పటివరకు బాలకాండం నుంచి సుందరకాండ వరకు రామాయణంలో ఉన్నటువంటి కాండాల గురించి మనం వీడియోస్ చేసుకోవడం జరిగింది ఇంతకుముందు. ఇప్పుడు యుద్ధకాండ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరాముడు హనుమంతుడి సాహసాన్ని ప్రశంసిస్తున్నాడు. గరుత్మంతుడికి, వాయుదేవుడికి, హనుమంతుడికి తప్ప ఈ మహాసముద్రాన్ని లంఘించడానికి ఇతరులకు సాధ్యం కాదు అన్నాడు. ఇచ్చిన పనిని సాధించడమే కాక దానికి భంగం కలగకుండా దానికి అనుబంధమైన ఇతర కార్యాలను సాధించేవాడే ఉత్తముడైన సేవకుడు. కేవలం ఇచ్చిన పనినే నెరవేర్చేవాడు మధ్యముడు. తనకు సామర్థ్యం ఉన్నా ఇచ్చిన పనిని పూర్తి చేయనివాడు అధముడు. సీతాదేవి కుశలవార్త చెప్పి మహోపకారం చేసిన హనుమంతునకు ఏమియ్యగలను అంటూ దగ్గరకు తీసుకుని గట్టిగా గుండెకి హత్తుకున్నాడు శ్రీరామచంద్రుడు. ఇదే తానియ్యగల సర్వస్వము అన్నాడు. ఆదరాభిమానాలకు మించిన ఆస్తి ఉండదు కదా. శ్రీరాముడి మనసులో మళ్ళీ దుఃఖం పొంగి పొర్లింది. సుగ్రీవుడు ఊరడిస్తున్నాడు. నిరుత్సాహం ప్రయోజనాలను నాశనం చేస్తుంది రామా. దుఃఖం శౌర్య పరాక్రమాలను దిగజారుస్తుంది. శత్రువు విషయంలో ఇప్పుడు దుఃఖం కాదు, క్రోధం చూపవలసిన సమయమని సుగ్రీవుడు శ్రీరాముడికి సూచిస్తున్నాడు. మహాసముద్రం మీద సేతువుని కట్టకుండా లంకను జయించడం ఇంద్రాది దేవతలకు కూడా సాధ్యం కాని పని అన్నాడు. శ్రీరాముడు అడిగిన మీదట హనుమంతుడు లంకా నగరంలోని రక్షణ వ్యవస్థను గురించి వివరంగా చెప్పాడు. మధ్యాహ్న సమయమైంది. ఈ విజయ ముహూర్తమే లంక ప్రయాణానికి తగినదని శ్రీరాముడు సుగ్రీవునితో అన్నాడు. శ్రీరాముడు వానరులతో నీలుడు సైన్యానికి మార్గం చూపుతూ ముందు నడవాలి. లక్షలాది వానరులు అతణ్ణి అనుసరించాలి. బాలురు, వృద్ధులు, బలహీనులు కిష్కిందలోనే ఉండాలి. సుగ్రీవ, నేను హనుమంతుడి భుజం మీద, లక్ష్మణుడు అంగదుడి భుజం మీద కూర్చుని ముందుకు సాగుతాం. నువ్వు పల్లకి నెక్కి మాతో పాటు రావాలి. జాంబవంతుడు, హను సుషేణుడు, వేగదర్శి సైన్యం వెనుక భాగంలో ఉండి రక్షణ బాధ్యతని చూడాలి. వెళ్లే మార్గంలో నగరాలు, గ్రామాలు ఉంటే వాటిలోకి ఎవ్వరూ వెళ్ళకూడదు. జల ఫల సహితమైన మార్గం వెంట మనం ప్రయాణించాలి అంటూ రాముడు ఈ విధంగా సూచించాడు అందరికీ. ఉత్సాహం ఇక ఉరకలు వేస్తూ ఉంటే అందరూ కూడా సముద్ర తీరాన్ని చేరుకున్నారు. లంకలో రావణాసురుడు మంత్రులతో అక్కడ సమావేశమయ్యాడు. వానరులను ఎదుర్కొని లంకను కాపాడుకోవడానికి ఏం చేయాలో నిర్ణయించండి అంటూ సభలోని మంత్రులతో చెబుతూ ఉన్నాడు రావణాసురుడు. సభలోని వారందరూ కూడా రావణ ఇంద్రజిత్తుల పరాక్రమాన్ని పొగుడుతున్నారు.
నర వానరులను లెక్క చేయాల్సిన అవసరం లేదని పెదవి విరిచారు. రాముణ్ణి హతమార్చగలమని లంకేశునికి ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తున్నారు సభలోని వారందరూ. ఇక ప్రహ ప్రహస్తుడు మొదలైన వారు శత్రుసేనలను తామే తుదముట్టించగలమని డంబాలు పలుకుతున్నారు. ఇవన్నీ వింటున్నాడు రావణాసురుని సోదరుడు విభీషణుడు. వెంటనే లేచి రాక్షసులతో చెప్తూ ఉన్నాడు, శత్రువుల శక్తి సామర్థ్యాలను తెలుసుకోకుండా వారిని మనం చులకనగా భావించకూడదు. శ్రీరాముడు మనకేమీ అపకారం చేశాడు? మన రాజే సీతను అపహరించుకువచ్చాడు. తప్పు మన రాజుదే. దీనివల్ల మనకే పాపం వస్తుంది. కీర్తి ప్రతిష్టలు మనవి మంటగలుస్తాయి. మన ఆయుష్ అందరిది కూడా తగ్గిపోతుంది. సంపదలన్నీ కూడా నశిస్తాయి. కనుక సీతను శ్రీరామునికి అప్పగించడమే అన్ని విధాలా మంచిది. అనవసరంగా వారితో కలహం తెచ్చుకోవడం దేనికి? పైగా శ్రీరాముని వంటి మహావీరునితో యుద్ధం తగదు అంటూ విభీషణుడు హితవాక్యాలు రాముని వై రావణుని వైపు తిరిగి రాముని గురించి చెబుతున్నాడు. అన్నా, అనవసరంగా కోపించడం మంచిది కాదు. అది ధర్మానికి ఆటంకం అవుతుంది, సుఖాలను దూరం చేస్తుంది అంటూ ఇంకా హితవులు పలుకుతూ ఉన్నాడు విభీషణుడు రావణాసురునితో. అయితే విభీషణుడు ఈ హితబోధ చెప్పిన తర్వాత చెమిటివాని ముందు శంఖం ఊదినట్లయింది. రావణుని భవనానికి వచ్చిన కుంభకర్ణుడు కూడా రావణాసురుణ్ణి తప్పుపట్టాడు. సీతాపహరణ సమయంలో తనను సంప్రదించి ఉంటే బాగుండేది అన్నాడు. ఇప్పుడు ఆలోచించి ప్రయోజనం లేదు అన్నాడు. ఇదంతా గతజల సేతు బంధనమే. అంటే నీళ్లు పోయిన తర్వాత అడ్డుకట్ట వేయడం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇప్పుడు సీతని తీసుకువచ్చాక, అపహరించుకువచ్చాక అప్పగించడం అనేటటువంటిది అని కుండ బద్దలు కొట్టినట్లు కుంభకర్ణుడు రావణాసురునితో చెప్పాడు. నువ్వు శత్రువు పట్ల వ్యవహరించిన తీరు సరైనది కాదు. శ్రీరాముడు నిన్నింకా చంపకుండా ఉండడం నీ అదృష్టమని కూడా అన్నాడు కుంభకర్ణుడు రావణాసురునితో. ఇవన్నీ ఎలా ఉన్నా శ్రీరాముణ్ణి తుదముట్టించే భారం తనదేనని ప్రకటించుకున్నాడు చివరికి కుంభకర్ణుడు. రావణాసురుడు విభీషణుని మాటలకు క్రోధావేశాలకు లోనయ్యాడు. తీవ్ర స్థాయిలో నిందించాడు. అన్న తండ్రితో సమానమని అతని నిందలను సహిస్తూ ఉన్నాడు విభీషణుడు. కానీ రావణాసురుని అధర్మ మార్గాన్ని మాత్రం సమర్థించలేదు. ధర్మం వీడిన రావణుని వీడడానికే విభీషణుడు నిర్ణయించుకున్నాడు. రెండు గడియలలో లంకని వదిలి రామలక్ష్మణులున్న చోటికి నలుగురు అనుచరులతో విభీషణుడు చేరుకున్నాడు. ఆకాశంలోనే నిలిచి శ్రీరాముణ్ణి శరణు కోరుతున్నాడు విభీషణుడు. వెంటనే అనుగ్రహించాడు దాశరథి. విభీషణుడు శ్రీరాముని పాదాలపై వాలాడు. రావణుని విషయాలన్నీ సంక్షిప్తంగా చెప్పాడు. శ్రీరాముడు విభీషణునితో, నేను రావణుణ్ణి బంధుమిత్ర సమేతంగా హతమార్చి నిన్ను రాజును చేస్తాను అని తమ్ముల మీద ఒట్టేసి మరీ శ్రీరాముడు విభీషణునితో చెప్పడం జరిగింది. ఈ పనిలో తాను యథాశక్తి సహాయపడగలనని విభీషణుడు మాట ఇచ్చాడు. రాముడు విభీషణుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. లక్ష్మణుడితో వెంటనే సముద్ర జలం తెచ్చి లంకారాజుగా విభీషణుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేయమని అనుజ్ఞని జారీ చేశాడు. శ్రీరాముడి ఆజ్ఞ వెంటనే ఆచరణ రూపం దాల్చింది. అందరూ ఆనందాన్ని ప్రకటించారు. ఇక సముద్రాన్ని దాటే ఉపాయమేమిటని సుగ్రీవుణ్ణి ప్రశ్నించాడు శ్రీరాముడు. సముద్రుణ్ణి ప్రార్థించడం వల్ల ఇది సాధ్యపడుతుంది అన్నాడు విభీషణుడు. శ్రీరాముడు సముద్ర తీరంలో దర్భాసనం మీద కూర్చొని సముద్రుణ్ణి ఉపాసించాడు. మూడు రాత్రులు గడిచాయి. సముద్రుడు ఎదుట నిలవలేదు. శ్రీరాముడి కన్నులు ఎర్రబారుతున్నాయి. సముద్రుడి అహంకారాన్ని అణగదొక్కాలనుకుంటున్నాడు శ్రీరాముడు. నీటినంతా ఇంకిపోయేటట్టు చేయాలనుకున్నాడు. బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడు. ప్రకృతంతా అల్లకల్లోలమవుతున్నది. సముద్రుడు భయపడి పారిపోతున్నాడు. పరిగెత్తేవానిపై బాణం ప్రయోగించరాదని ఆగిపోయాడు శ్రీరాముడు. సముద్రుడిక చేసేది లేక దారికొచ్చాడు. లంకకు వెళ్ళడానికి దారినిస్తాను అన్నాడు. ఎక్కుపెట్టిన బాణం వృధా కారాదు కనుక ఎక్కడ ప్రయోగించాలో ఈ బాణాన్ని నువ్వే చెప్పు అన్నాడు సముద్రునితో శ్రీరాముడు. పాపాత్ములు దోపిడీదారులు ఉండే ద్రుమకుల్యం అనే ప్రాంతం మీద ప్రయోగించమన్నాడు సముద్రుడు. అది జరిగిపోయింది. ఇక విశ్వకర్మ కుమారుడైన నలుడు శిల్పకళా నిపుణుడు, ఉత్సాహం శక్తి ఉన్నవాడు. సేతువుని నిర్మించడానికి అతడే యోగ్యుడని సముద్రుడు తెలిపాడు. ఆ సేతువును తాను భరిస్తానని మాట ఇచ్చాడు. సేతువు నిర్మాణానికి వానర నాయకులకు ఆజ్ఞ ఇచ్చాడు శ్రీరాముడు. అందరూ మహారణ్యం దారి పట్టారు. పెద్ద పెద్ద చెట్లను బండరాళ్లను మోసుకొస్తున్నారు. సముద్రంలో పడేస్తున్నారు. వాటి దెబ్బకు సముద్రంలోని నీరు ఆకాశానికి ఎగిసిపడుతున్నది. నలుని సూచనలను అనుసరించి కొలతల ప్రకారం సేతువు నిర్మాణం జరుగుతున్నది. వంద యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పు గల సేతువుని కట్టడం వానరులంతా కలిసి ఐదు రోజుల్లో పూర్తి చేశారు. శ్రీరామ లక్ష్మణులు సుగ్రీవునితో కలిసి ముందు నడుస్తున్నారు. సైన్యం వారిని అనుసరిస్తున్నది. సైన్యంలో కొందరు వెనక నడుస్తున్నారు, కొందరు సేతువు మధ్య భాగములో, మరికొందరు రెండు పక్కలా నడుస్తున్నారు. కొందరు సముద్రములో దూకి ఈదుతూ వస్తుంటే మరికొందరు ఆకాశములో ఎగిరి వస్తున్నారు. వారు చేసే కోలాహలానికి సముద్రమే మౌనం దాల్చింది. అందరూ అవతలి తీరం చేరారు. శ్రీరాముడు యుద్ధనీతిని అనుసరించి సైన్యాన్ని వివిధ భాగాలుగా విభజించాడు. ఎవరి బాధ్యతలను వాళ్ళకు అప్పగించాడు. రావణాసురుని మంత్రులైన సుఖసారణులు శ్రీరామ శ్రీరాముని యొక్క బలం తెలుసుకోవాలని వానరుల రూపాలు దాల్చి వానరులతో పాటు కలిసి చేరారు. విభీషణుడు ఆ రాక్షసులిద్దరినీ గుర్తించి శ్రీరాముని ఎదుట నిల నిలిపాడు. సరేనని క్షమించాడు రాక్షసులిద్దరినీ కూడా శ్రీరాముడు.
తమను గురించి ఇంకా ఏమన్నా తెలుసుకోవాలంటే అడ్డు లేదని వాళ్ళకి చెప్పాడు. సీతను వెంటనే అప్పగించకపోతే తన చేతిలో చావు తప్పదని రావణాసురునికి చెప్పవలసిందిగా సూచిస్తూ సుఖసారణులనే రాక్షసులిద్దరినీ పంపించి వేశాడు శ్రీరాముడు. ఇక వారు వెళ్ళి ఇక్కడి విషయాలన్నీ పొల్లుబోకుండా రావణాసురునికి అక్కడ తెలియచేశారు. రావణాసురుడు సీత విషయంలో మరొక ఎత్తుగడ వేశాడు. అశోకవనం వెళ్ళి రాముడు తన చేతిలో హతుడైనాడని సీతతో పలికాడు. అయినా సీతాదేవి నమ్మలేదు. మాయావి అయిన విద్యుజ్జిహ్వుని పిలిచాడు. అతడు శ్రీరామునిదే అనిపించే ఒక మాయా శిరస్సును ధనుర్బాణాలను తీసుకువచ్చి చూపించాడు సీతకు. ఇప్పటికైనా నన్ను ఆశ్రయించి వివాహం చేసుకోమని సీతను కోరాడు రావణాసురుడు. సీత కుమిలిపోతోంది. రావణాసురుడు తన భవనానికి వెళ్ళిపోయాడు. విభీషణుని భార్య సీత పక్కనే ఉన్నది. ఆవిడ పేరు సరమ. సరమ సీతను ఊరడిస్తూ ఉంది. ఇదంతా రాక్షస మాయనమ్మా, నువ్వేం నమ్మద్దు అని సీతాదేవికి చెప్పింది. శ్రీరాముడు క్షణమే క్షేమమే అని చెప్పేసి తెలియజేసింది. శ్రీరామచంద్రాదులు వానర సైన్యంతో సువేల పర్వతానికి చేరుకున్నారు. ఆ రాత్రి అక్కడే గడిపారు. ఎత్తైన పర్వత శిఖరం నుండి లంకా నగర శోభను చూశారు. లంకలో మేడ పైభాగంలో ఠీవీగా కూర్చున్న రావణాసురుణ్ణి శ్రీరాముడు చూశాడు. వానర ప్రముఖులు చూశారు. సుగ్రీవుడు ఒక్క ఉదుటున లేచి కోపంతో ఊగిపోతున్నాడు. క్షణాలలో సువేల పర్వతం నుంచి రావణ భవనం పైన వాలాడు. తాను శ్రీరాముడి మిత్రుడనని, తన దగ్గర తప్పించుకోవడం నీ తరం కాదని లంకేశుణ్ణి హెచ్చరించాడు. రావణాసురుని పైకి దూకి అతని కిరీటాన్ని తీసి నేలకు కొట్టాడు. రావణాసురుడు ఇక రెచ్చిపోయాడు. సుగ్రీవ, ఇంతవరకు నీవు నా కంటబడలేదు, లేకుంటే ఎప్పుడో హీనగ్రీవుడవు, అంటే తల తెగిన వాడవు అయ్యేవాడివి అంటూ గర్జించాడు. ఇద్దరి మధ్య బాహాబాహి యుద్ధం జరిగింది. సుగ్రీవుడు రావణాసురుణ్ణి ముప్ప తిప్పలు పెట్టి క్షణాల్లో రివ్వున ఎగిరి సువేల పర్వతం మీద వాలాడు. శ్రీరాముడు సుగ్రీవుణ్ణి సున్నితంగా మందలించాడు. సుగ్రీవ, ఇంకెప్పుడు ఇలాంటి తొందరపాటు పనులు చేసి ఇలాంటి సాహసాలు చేయవద్దని సలహా ఇచ్చాడు. ఇక రావణాసురుని దగ్గరికి అంగదుణ్ణి రాయబారిగా పంపాడు శ్రీరామచంద్రుడు. సీతను అప్పగించకపోతే శ్రీరాముడి చేతిలో మరణం తథ్యమని, లంకకు విభీషణుడు రాజు కాగలడని శ్రీరాముని వాక్యంగా రావణాసురునికి వినిపించాడు అంగదుడు. ఇక రావణాసురుని సభ అట్టుడికిపోయింది. నలుగురు రాక్షసులు అంగదుడి మీద విరుచుకుపడ్డారు. అంగదుడు వారిని తన చంకలో ఇరికించుకొని ప్రాసాదం పైకి ఎగిరాడు. అక్కడి నుండి వారిని బలంగా నేలకేసి విసిరాడు. సింహనాదం చేసి ఆకాశ మార్గంలో శ్రీరాముణ్ణి చేరాడు. రావణుని భావాన్ని గ్రహించాడు శ్రీరాముడు. ఇక యుద్ధానికి సిద్ధమవ్వాల్సిందే అనుకుంటున్నాడు శ్రీరామచంద్రుడు. ధనుసుకు పని చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని భావించాడు.
ఇక లంక మీదకి దండయాత్ర మొదలైంది. లంకను నాలుగు వైపుల నుండి సైన్యంతో ముట్టడించాడు శ్రీరామచంద్రుడు. లంకేశుడు తన భవనం మీద నుంచే పరిస్థితినంతా గమనిస్తున్నాడు. దీర్ఘ ఆలోచనలో పడ్డాడు. యుద్ధం మొదలైంది. రెండు సైన్యాలు తీవ్రంగా పోరాడుతున్నాయి. సుషేణుని చేతిలో విద్యున్మాలి మరణించాడు. చీకటిలో ఎవరు ఎవరో, రాక్షసుడా వానరుడా అడిగి మరీ తెలుసుకుని కొట్టుకుంటున్నారు. అంగదుని చేతిలో రావణ కుమారుడు ఇంద్రజిత్తు ఓడిపోయాడు. దీనికి తట్టుకోలేకపోయాడు. కపట యుద్ధానికి దిగాడు. రామలక్ష్మణులను మూర్ఛపోయేటట్టు చేసి నాగాస్త్రంతో బంధించాడు. వారు మరణించారని భ్రాంతిపడి రావణాసురుని దగ్గరికి వెళ్ళి విషయాన్ని తెలియచేశాడు. రావణాసురుడు మేఘనాథుణ్ణి అభినందించాడు. రావణుడి ఆదేశం మేరకు త్రిజట మొదలైన వారు సీతను పుష్ప పుష్పక విమానంపై యుద్ధభూమికి తీసుకువెళ్లారు. నేల మీద పడి ఉన్న రామలక్ష్మణులను సీత చూసింది. మరణించారేమో అని భావించి కన్నీరు కాల్వలు కట్టేలా ఏడ్చింది. ప్రక్కనే ఉన్న త్రిజట ఓదార్పుతో కూడిన ధైర్యాన్నిచ్చింది. రామలక్ష్మణులు బతికే ఉన్నారని ఆధారాలు చూపించింది. వానర సైన్యం ప్రసన్నంగా ఉండడం ఒక కారణం. అన్నింటికీ మించి భర్త మరణించిన స్త్రీని పుష్పక విమానం ఎక్కించుకోదు, తీసుకుని రాదు అని చెప్పడంతో సీత మనసు కుదుటపడింది. గరుత్మంతుని రాకతో రామలక్ష్మణులు నాగాస్త్ర ప్రభావం నుంచి విముక్తులైనారు. వానరులు జయ జయ ధ్వానాలు చేశారు. అవి రావణుని గుండెలో అపశబ్దాన్ని జోడించుకొని ప్రతిధ్వనిస్తున్నాయి. హనుమంతుని చేతిలో ధూమ్రాక్షుడు, అకంపనుడు, అంగదుడి బారిన పడి వజ్రదంష్ట్రుడు, నీలుడికి చిక్కి ప్రహస్తుడు యమపురి బాట పట్టారు. రావణుని బాణశక్తికి సుగ్రీవుడు మూర్ఛపోయాడు. శ్రీరాముడు విల్లందుకున్నాడిక. అన్నను వారించి లక్ష్మణుడు రావణుణ్ణి ఎదిరించడానికి పూనుకున్నాడు. వానరసేన మీద శరవర్షధార కురిపిస్తున్నాడు రావణాసురుడు. ఆంజనేయుడు రావణుడి ధాటికి అడ్డుకట్టవేశాడు. అరచేతితో హనుమంతుణ్ణి బలంగా చరిచాడు రావణాసురుడు. మారుతి చలించిపోయాడు. అయినా క్షణంలో తేరుకున్నాడు. అరచేతితో రావణాసురుణ్ణి మరలా తిరిగి ఒక్క దెబ్బ వేశాడు. దశగ్రీవుడి కంపించిపోయాడు. తేరుకొని, వానర భళ, నాకు శత్రువువే అయినా నీ శక్తిని నేను మెచ్చుకుంటున్నాను అంటూ యుద్ధస్ఫూర్తిని చాటుకుంటున్నాడు రావణాసురుడు. రావణాసురుడు ప్రయోగించిన శక్తి అనే ఆయుధం లక్ష్మణుని ఎదలో నాటుకుంది. స్పృహ తప్పాడు లక్ష్మణుడు. అతణ్ణి ఎత్తుకుని వెళ్లాలని శత విధాలా ప్రయత్నించి విఫలుడైనాడు రావణాసురుడు. అంతలో ఆంజనేయుడు రావణుడి మీద దాడి చేశాడు. వక్షస్థలం మీద ముష్టిఘాతంతో రావణుణ్ణి కూలబడేటట్లు చేశాడు. లక్ష్మణుణ్ణి శ్రీరాముని వద్దకు చేర్చాడు. హనుమంతుని కోరిక మేరకు అతని భుజాలపై కూర్చుని రావణునితో పోరు చేశాడు శ్రీరాముడు. శ్రీరాముని పరాక్రమం ముందు రావణుని ధనుస్సు, కిరీటం రెండూ దాసోహమయ్యాయి. శ్రీరాముడు ఇక దయతలచాడు. రావణునితో అంటున్నాడు, నీవు యుద్ధములో అలసిపోయావు, సేద తీర్చుకొనిరా, అప్పుడు నా బలమేమిటో తెలుస్తుంది అంటూ శ్రీరామచంద్రుడు సుతిమెత్తగా చెప్పాడు. అంతఃపురానికి తిరిగి వెళ్ళిన అవమాన భారం రావణాసురుణ్ణి ఒకచోట కూర్చోనియడం లేదు. కుంభకర్ణుణ్ణి నిద్రలేపండి అన్నాడు రావణాసురుడు. అతి కష్టం మీద ఆ పని సాధ్యమైంది రాక్షసులకు. కుంభకర్ణునికి ఆరు నెలలు నిద్ర, ఒకరోజు భోజనం. అందుకే కుంభకర్ణ నిద్ర అనేది ఒక జాతీయంగా భాషలోకి వచ్చింది. కుంభకర్ణుడు రావణాసురుణ్ణి సమీపించాడు. జరిగిందంతా చెప్పాడు రావణాసురుడు. తెలివిగలవారు జరిగిన దాన్ని గురించి ఆలోచించరు అన్నాడు కుంభకర్ణుడు. తనకు సహాయపడమని కుంభకర్ణుణ్ణి కోరాడు రావణాసురుడు. ఆపదల పాలైన వాణ్ణి ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు. తప్పుదారి పట్టి కష్టాల్లో పడ్డవారికి చేయూతనిచ్చి ఆదుకునేవాడే ఆప్తుడు అన్నాడు రావణాసురునితో. కుంభకర్ణుడిక సరేనని యుద్ధ సన్నద్ధుడయ్యాడు. కుంభకర్ణుడు యుద్ధంలో వానరులను చావు దెబ్బతీస్తున్నాడు. వానరులు తట్టుకోలేక తలోదారి పట్టారు. శ్రీరాముణ్ణి ఆశ్రయిస్తున్నారు. ఐంద్రాస్త్రంతో కుంభకర్ణుని శిరస్సును ఖండించి శాశ్వత నిద్రలోకి పంపాడు శ్రీరాముడు. శ్రీరాముడు బాణధాటికి కుంభకర్ణుని తల లంకలో పడిపోయింది. ఆ తల తగలడం వల్ల రాజవీధులలోని ఇంటి కప్పులు, ఎత్తైన ప్రాకారాలు కూలిపోయాయి. కుంభకర్ణుడి మరణవార్త రావణాసురుణ్ణి కృంగదీసింది. రావణ కుమారుడైన అతికాయుడు లక్ష్మణుని బ్రహ్మాస్త్రానికి బలైనాడు. తమ్ముణ్ణి కొడుకును పోగొట్టుకుని తల్లడిల్లుతున్న రావణాసురుణ్ణి పెద్ద కుమారుడైన ఇంద్రజిత్తు ఓదార్చాడు. భారం తనపై వేసుకుని యుద్ధరంగానికి వచ్చాడు. రామలక్ష్మణుల మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. రాముని సూచన మేరకు రామునితో పాటు లక్ష్మణుడు స్పృహ కోల్పోయినట్లు పడి ఉన్నాడు. వాళ్ళు మరణించారు అనుకున్నాడు ఇంద్రజిత్తు. తండ్రికి ఈ వార్తను తెలిపాడు. వానర సైన్య శిబిరంలో అలజడి మొదలైంది. విభీషణుడు ధైర్యం చెప్పాడు. రామలక్ష్మణులకు ఏమీ కాలేదు అన్నాడు. బ్రహ్మమీది గౌరవంతో అస్త్రబాధను అనుభవించారని తెలిపే బ్రహ్మాస్త్ర ప్రభావంతో అరవై ఏడు కోట్ల మంది హతులయ్యారు. చాలామంది దెబ్బతిన్నారు. హనుమంతుడు, విభీషణుడు జాంబవంతుడి కోసం వెతుకుతున్నారు. జాంబవంతుడు కనిపించాడు. సరిగ్గా చూడలేకపోతున్నాను అన్నాడు. ధ్వనిని బట్టి విభీషణుణ్ణి గుర్తించాను అన్నాడు. హనుమంతుడు క్షేమమేనా అని అడిగాడు. ఆంతర్యం అంతు చిక్కలేదు విభీషణునికి. హనుమంతుడు జీవిస్తే వానర సైన్యం చచ్చినా బతికినట్లే, లేదా హనుమ మరణిస్తే అందరం బతికి ఉన్నా చచ్చిన వాళ్లతో సమానమేనన్నాడు జాంబవంతుడు. జాంబవంతుని ఆదేశంపై హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న సర్వౌషధి మహాపర్వతాన్ని పెల్లగించి తీసుకువచ్చాడు హనుమంతుడు. ఓషధుల వాసనకే రామలక్ష్మణుల గాయాలన్నీ మటుమాయమయ్యాయి. చనిపోయిన వానరులు మళ్లీ లేచి కూర్చున్నారు. సుగ్రీవాజ్ఞతో వానరులు లంకకు నిప్పు పెట్టారు.
శత్రుపక్షాన్ని మానసికంగా దెబ్బతీయతలచాడు ఇంద్రజిత్తు. హనుమదాది వానరవీరులు చూస్తుండగా మాయాసీతను సంహరించాడు. అందరూ నిజమేననుకున్నారు. ఈ వార్త తెలిసి శ్రీరాముడు శోకసంద్రంలో మునిగిపోయాడు. ఇదంతా ఇంద్రజిత్తు మాయేనని విభీషణుడు తెలపటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. శత్రు సంహారానికి ఇంద్రజిత్తు నికుంభిలా అభిచార హోమాన్ని తలపెట్టాడు. దాన్ని భంగం చేయడానికి రామ అనుజ్ఞతో లక్ష్మణుడు వెళ్ళాడు. ఇంద్రజిత్తు లక్ష్మణుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఐంద్రాస్త్రమును ప్రయోగించి ఇంద్రజిత్తు తలను నేలరాల్చాడు లక్ష్మణుడు. శ్రీరాముడు లక్ష్మణుణ్ణి మెచ్చుకున్నాడు. రావణాసురుడు యుద్ధభూమిలో ఇక ప్రళయకాల రుద్రుడిలా విజృంభిస్తున్నాడు. వానరవీరులు తట్టుకోలేక యుద్ధరంగం నుండి కాలికి బుద్ధి చెబుతున్నారు. మరొక వైపు సుగ్రీవుని చేతిలో విరూపాక్షుడు, మహోదరుడు మట్టిగరిచారు. ఇక యుద్ధం చివరి అంకానికి చేరుతున్నది. రామలక్ష్మణులతో రావణాసురుని పోరు తీవ్రతరమవుతున్నది. రావణుడు విభీషణుణ్ణి చంపడానికి బల్లెమెత్తాడు. అది మహాశక్తివంతమైనది. విభీషణునికి ప్రాణాపాయ స్థితిని గమనించిన లక్ష్మణుడు రావణునిపై బాణాలను కుమ్మరించాడు. ఎటూ తోచక విభీషణుని చంపే ప్రయత్నాన్ని విరమించుకున్న రావణాసురుడు లక్ష్మణునిపై ఆగ్రహించి శక్తి అనే ఆయుధాన్ని ప్రయోగించాడు. అది గమనించిన శ్రీరాముడు శక్తిని వేడుకున్నాడు. నీలోని చంపే శక్తి నశించుగాక అని అన్నాడు. అంతే, అది ప్రాణశక్తిని కోల్పోయింది. లక్ష్మణుడి రొమ్ము మీద బలంగా నాటుకుంది. లక్ష్మణుడు మరలా నేల మీద స్పృహ తప్పి పడిపోయాడు. వానరులు ఆ ఆయుధాన్ని ఎంత ప్రయత్నించినా లక్ష్మణుడి రొమ్ము నుంచి తీయలేకపోయారు. రాముడు తన రెండు చేతులతో బయటికి లాగి విరిచివేశాడు. ఇక ఉపేక్షించి లాభం లేదనుకున్నాడు శ్రీరాముడు. ఈ లోకములో ఇక రావణాసురుడో రాముడో మిగిలి ఉండటం తథ్యం అన్నాడు. శ్రీరాముడి విలువిద్యా పాండిత్యానికి ఎదురు నిలవలేక రావణాసురుడు భయంతో పరుగులు తీస్తున్నాడు. పడిపోయిన లక్ష్మణుణ్ణి చూచి విలవిలలాడిపోయాడు శ్రీరాముడు. ఏ దేశంలోనైనా భార్య దొరకవచ్చు, బంధువులు దొరకవచ్చు, కానీ లక్ష్మణుని వంటి తమ్ముడు దొరకడని కన్నీరు కార్చాడు. సుషేణుడు లక్ష్మణుని పరీక్షించి చనిపోలేదు అని నిర్ధారించాడు. సుషేణుని సూచన మేరకు హనుమంతుడు ఓషధులు తేవటానికి వేగంగా వెళ్ళాడు. ఓషధి పర్వతాన్నే తెచ్చాడు. ఓషధి ప్రభావంతో లక్ష్మణుడు లేచి కూర్చున్నాడు. పట్టరాని ఆనందంతో శ్రీరాముడు, లక్ష్మణ, నీవు మరణించి ఉంటే నా విజయానికి అర్థమే లేదు. అప్పుడు సీతతో కాని నా ప్రాణాలతో కాని ఏం ప్రయోజనం అన్నాడు. ఇంద్రుడు పంపగా మాతలి దివ్య రథంతో సహా శ్రీరాముడి దగ్గరకొచ్చాడు. ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి శ్రీరాముడు రథాన్ని అధిరోహించాడు. యుద్ధభూమికి సాగింది ఆ రథం. మిగతా దినాల కన్నా భిన్నంగా ఉంది ఈనాటి యుద్ధం.
కొంతసేపు ఎవరికెవరూ తీసిపోని విధంగా విజృంభిస్తున్నారు. రాను రాను రాముడిదే పైచేయి అవుతోంది. రావణాసురుని సారథి గమనించాడు. రథాన్ని పక్కకి మళ్లించాడు. అలా చేయడం అవమానంగా భావించిన రావణాసురుడు సారథిపై నిప్పులు చెరిగాడు. రథం మళ్లీ రాముడి ముందు నిలిచింది. యుద్ధం చూడడానికి అగస్త్యుడు దేవతలతో కూడి అక్కడికొచ్చాడు. శ్రీరాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు అగస్త్య మహాముని. శ్రీరాముడి బాణాల దాటికి ఆ తాకిడికి రావణాసురుని తలలు నేలరాలుతున్నాయి. కానీ వెంటనే చిత్రంగా మళ్లీ మొలుస్తున్నాయి. ఆకాశానికి ఆకాశం, సముద్రానికి సముద్రమే సమానమైనట్లు రామరావణ యుద్ధానికి రామరావణ యుద్ధమే సమానమన్నట్లు సాగుతున్నది. బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయవలసిందిగా మాతలి శ్రీరాముడికి సూచించాడు. శ్రీరాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగంతో రావణాసురుణ్ణి అంతమొందించాడు. అన్న అయిన రావణుని మరణానికి విభీషణుడు బాధపడ్డాడు. దహన సంస్కారాలకు అనుమతినివ్వమని శ్రీరాముణ్ణి ప్రార్థించాడు. వ్యక్తులు జీవించి ఉన్నంత వరకే వైరముండాలి, తర్వాత దాన్ని వదిలివేయాలి. మన కార్యం నెరవేరింది. కావలసిన సంస్కారాలను చేయమని అనుజ్ఞని జారీ చేశాడు శ్రీరాముడు. ఇప్పుడు రావణాసురుడు నీకెట్లాగో నాకు అట్లాగే గౌరవాస్పదుడు అని తన విశాల హృదయాన్ని చాటుకున్నాడు శ్రీరాముడు. రావణాసురుని భార్య మండోదరి భర్త మరణానికి పుట్టెడు దుఃఖంలో కూరుకుపోయింది. విభీషణుడు రావణాసురునికి ఉత్తర క్రియలను నిర్వర్తించాడు. శ్రీరాముడి ఆదేశం మేరకు లక్ష్మణుడు విభీషణుణ్ణి లంకారాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. సీతతో తన విజయ వార్తను తెలపమని హనుమంతుణ్ణి ఆదేశించాడు శ్రీరాముడు. హనుమంతుడు వెంటనే వెళ్ళి ఈ శుభవార్తను సీతమ్మకు చెప్పాడు. ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఇంతకాలం చుట్టూ చేరి బాధించిన రాక్షస స్త్రీలను చంపటానికి అనుమతినివ్వమన్నాడు హనుమ. అది తగని పని, వద్దని వారించింది సీత. విభీషణుడు పల్లకిలో సీతాదేవిని శ్రీరాముడి దగ్గరకు చేర్చాడు. సంతోషంతో భర్తను చేరింది సీత. ఆమెను స్వీకరించడానికి రాముడు ఇప్పుడు నిరాకరిస్తున్నాడు. నా వంశ ప్రతిష్ట నిలుపుకోవడానికి దుష్ట రావణుని చెర నుండి నిన్ను విడిపించాను. ఇంతకాలం పరుని పంచన ఉన్నందువల్ల నీ ప్రవర్తన గురించి నాకు సందేహముంది. కనుక నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళవచ్చునని శ్రీరాముడు సీతతో అన్నాడు. శ్రీరాముని మాటలు ములుకుల్లా గుచ్చుకున్నాయి సీతకు. స్థాయికి తగినట్లుగా మాట్లాడడం లేదు మీరు అన్నది రామునితో. శ్రీరామునికి విశ్వాసం కలిగించడానికి అగ్నిప్రవేశం ఒక్కటే శరణ్యమని భావించింది. శ్రీరాముని మనసెరిగి లక్ష్మణుడు చితిని సిద్ధపరిచాడు. సీత అగ్నిలోకి ప్రవేశించింది. అక్కడి వారంతా ఆందోళన చెందారు. అగ్నిదేవుడు స్వయంగా సీతాదేవిని తీసుకువచ్చి ఆమె గొప్పతనాన్ని వెల్లడించాడు. ఆమెను స్వీకరించాల్సిందిగా శ్రీరాముణ్ణి కోరాడు.
సీత గురించి తనకంతా తెలుసన్నాడు శ్రీరాముడు. ఆమె శీలం యొక్క గొప్పతనాన్ని ముల్లోకాలకు చాటడానికే అగ్నిప్రవేశం చేస్తున్నా ఊరుకున్నాను అన్నాడు. సీతను దగ్గరకు తీసుకున్నాడు. పరమశివుడు శ్రీరాముణ్ణి ప్రశంసిస్తున్నాడు. దుష్ట సంహారం చేసిన శ్రీరాముణ్ణి ప్రజానురంజకంగా పరిపాలన చేయమన్నాడు. శ్రీరాముడి కోరిక మేరకు ఇంద్రుడు మృతులై పడి ఉన్న వానరులను మళ్లీ బతికించాడు. విభీషణుడు లంకలో కొంతకాలం ఉండవలసిందని శ్రీరాముణ్ణి అభ్యర్థించాడు. భరతుని కొరకు తాను త్వరగా ప్రయాణం కావలసిందేనన్నాడు శ్రీరాముడు. వానరులను వాళ్ళ స్వస్థానాలకు వెళ్ళమని చెప్పేశాడు. విభీషణుడికి వీడ్కోలు అందుకున్నాడు విభీషణుడు. పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరాడు. దారిలో ఆయా ప్రదేశాలన్నీ సీతకి చూపిస్తున్నాడు. భరద్వాజ ఆశ్రమాన్ని సందర్శించాడు. శ్రీరామ అనుజ్ఞతో హనుమంతుడు శ్రీరాముడు వస్తున్న విషయాన్ని భరతునికి, గుహునికి ముందుగా వెళ్ళి తెలియచేశాడు. వాళ్ళు ఎంతగానో ఆనందించారు. పుష్పక విమానంలో నందిగ్రామం చేరుకున్న సీతారామ లక్ష్మణులకు భరతుడు, ప్రముఖులు ఘనంగా స్వాగ స్వాగతం పలికారు. సీతారామ లక్ష్మణులు కౌసల్య, సుమిత్ర, కైకేయి వశిష్ఠుల పాదాలకు ప్రణామాలు అర్పించారు. భరతుడు శ్రీరాముని చరణాలకు పాదుకలను తొడిగాడు. భరతుణ్ణి ప్రేమతో అక్కున చేర్చుకున్నాడు శ్రీరాముడు. అంగరంగ వైభవంగా శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం జరిగింది. యువరాజుగా ఉండాల్సిందిగా శ్రీరాముడు లక్ష్మణుణ్ణి కోరాడు. కానీ అతడు ఎంత మాత్రం ఒప్పుకోలేదు. అప్పుడు భరతుణ్ణి యువరాజుగా చేశారు. యజ్ఞ యాగాది క్రతువులను నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాడు ఇక రోజు శ్రీరామచంద్రుడు. ప్రజలను కన్నబిడ్డలా చూసుకుంటున్నాడు. ఎలాంటి ఈతి బాధలు లేవు. అందరూ ధర్మబద్ధంగా నడుచుకుంటున్నారు. ఇలా పదకొండు వేల సంవత్సరాల కాలం ప్రజానురంజకంగా పరిపాలించాడు శ్రీరామచంద్రుడు. అందుకే రామరాజ్యం అన్న మాట నేటికి ఆదర్శమై నిలిచింది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇంతటితో రామాయణ కథ పరిసమాప్తి అయింది. మానవ జీవన మూల్యాలను దర్శింపచేసే అక్షర మణిదర్పణం రామాయణం. కనుకనే కొండలు సముద్రాలు ఉన్నంత వరకు రామాయణం ఉంటుందని బ్రహ్మ సెలవిచ్చాడు. ఇలా శాశ్వతత్వాన్ని సముపార్జించుకున్న రామాయణాన్ని రచించిన వారు వాల్మీకి మహర్షి. వీరి తదనంతర కాలంలో దేశ విదేశాల్లో వివిధ ప్రక్రియలలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. అయితే వీటన్నింటికీ మాతృక వాల్మీకి రామాయణమే. ఆయా కవులు వారి వారి ప్రతిభను అనుసరించి రామాయణ కథని మనకి ఈ విధంగా లోకానికి అందించడం జరిగింది. అందుకే రామాయణాన్ని పాడినా విన్నా పుణ్యం వస్తుంది. ఇప్పటికీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Sri Madhavi Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తూ అందరికీ రెండు వేల ఇరవై ఐదు నాలుగవ సంవత్సరానికి ఆంగ్ల నూతన సంవత్సరాది శుభాకాంక్షలు.